హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో నేను మీకు ఎస్ఎంసి మీటింగ్కి సంబంధించినటువంటి ఫొటోస్ మనం అప్లోడ్ చేసేటప్పుడు డేటా సబ్మిషన్ అనేది ఫెయిల్డ్ అని చెప్పేసి వస్తుందన్నమాట. అలా ఫెయిల్డ్ అని ఎందుకు వస్తుంది అంటే, చూడండి, మన ఫొటోస్ మనం అప్లోడ్ చేసిన ఫొటోస్ విడత ఎక్కువగా ఉంటే ఒక్కోసారి అలా రావచ్చండి. ఇక్కడ ఈ వీడియో చూపించినటువంటి మూడు పాయింట్స్ని మనం దృష్టిలో పెట్టుకొని అప్లోడ్ చేయవలసి ఉంటుంది. ఒకటి, ఫొటోస్ టూ ఎంబీ కన్నా తక్కువ ఉండే విధంగా చూసుకోండి. తీర్మానాల పీడిఎఫ్ కూడా వన్ ఎంబీ కంటే తక్కువ ఉండే విధంగా చూసుకోండి ఫ్రెండ్స్. మూడు వచ్చేసి, ఈ రెండు కరెక్ట్గా ఉన్నా కూడా ఎస్ఎంసి మెంబర్స్ ఫైవ్ మెంబర్స్ కంటే, అంటే ఫైవ్ మెంబర్స్ లేదా అంతకంటే తక్కువ వచ్చినట్టు మనకి అటెండెన్స్లో చూపించుకోండి. అప్పుడు మాత్రమే మనకి సబ్మిషన్ అని అనేది అవుతుంది ఫ్రెండ్స్. ఈ మూడు పాయింట్స్ని ఒకసారి జాగ్రత్తగా చదివి దీన్ని బట్టి మీరు సబ్మిషన్ అనేది చేసుకోండి ఫ్రెండ్స్. చాలామంది కామెంట్స్లో సబ్మిషన్ అవ్వట్లేదని పెడుతున్నారు. వీడియో నచ్చితే లైక్ చేయండి.